నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist.
ఈ జాండిస్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
జాండీస్ రాకోకుండా జాగ్రత్తలు అని అంటే సేమ్ థింగ్, ఆహారం clear food, clear water and clear surroundings. మీ చుట్టూ పరిసరాలు చు శుభ్రంగా ఉండాలి, మీరు శుభ్రంగా ఉండాలి, తినే ఆహారం శుభ్రంగా ఉండాలి. అప్పుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ దెమ్ అవి రావు. ఇంకోటి, కొన్ని జెనెటిక్గా వచ్చే వాటికి అదే దానికి మనం ఏం చేయలేము. షుగర్ పేషెంట్స్ ఎస్పె ఎస్పెషల్లీ వాకింగ్ చేస్తూ ఉండాలి, ఫ్యాటీ ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఎక్కువగా వెయిట్ పెరగకోకుండా జాగ్రత్త పాటించాలి. ఎక్సెస్ వెయిట్ ఉంటే ఫ్యాటీ లివర్ లాంటి కండిషన్స్ వస్తాయి. ఫ్యాటీ లివర్లో మనం ఉన్నప్పుడే కంట్రోల్లో పెట్టేసేసుకుంటే లివర్ కావాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ మోతాదులో ఫ్యాట్ని డైజెస్ట్ చేస్తుంది. ఆ కొవ్వు అంతా లివర్ చుట్టూ పేరుకుపోతుంటుంది. సో అలాంటి వాళ్ళకి యాక్టివిటీస్ పెంచేసుకొని వెయిట్ రిడక్షన్స్ లాంటివి ప్లాన్ చేసుకొని చేస్తే సరిపోతుంది. ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే అంత త్వరగా దీని నుంచి బయటపడగలుగుతారు. అండ్ యా, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసేసుకుంటే, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, బ్లడ్ ఎక్కించుకోవాల్సి వచ్చినప్పుడు ప్రాపర్గా స్క్రీన్ అయిందా లేదా చెక్ చేసేసుకొని అవి నెగిటివ్ ఉన్న వాళ్ళకి అవి చేసేసుకుంటే సరిపోతుంది.